అంతేకాకుండా రైతులకు సంబంధించినటువంటి రైతు బంధు కాదు మాది, రైతు భరోసా అన్నారు. ఈరోజు అనేక సీజన్లు అయిపోతూ ఉన్నాయి, కానీ భరోసాకు ఎక్కడ కూడా ఈరోజు Congress Party కట్టుబడలేదు. Congress Party ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ప్రజలను మోసం చేసేటువంటి ప్రభుత్వం అని ఈరోజు తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. Congress Party ప్రభుత్వము చేతల ప్రభుత్వం కాదు, బీఆర్ఎస్ పార్టీ లాగానే ఇది మాటల ప్రభుత్వము, కోతల ప్రభుత్వం అని తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. రైతు భరోసా పేరు మీద అనేక రకాల కొర్రీలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది రైతులకు కానీ, కౌలు రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ. మరి ఈరోజు కొత్తగా దరఖాస్తులు పెట్టుకోండి, ఇంత చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఎందుకు అని అడుగుతా ఉన్నాను. రైతుల భరోసాకు ఎవరెవరు అర్హులు, రైతులు ఎవరున్నారు, కౌలు రైతులు ఎవరున్నారు, రైతు కూలీలు ఎవరున్నారు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అన్ని రకాల వివరాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏ పంటలు వేశారు, ఎంత సాగవుతుంది, ఏ గ్రామంలో ఎంత ఉంది, ఏ రైతు ఎంత సాగు చేస్తూ ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు కూలీలు ఎవరు, అన్ని రకాల వివరాలు ఉన్నప్పుడు ఇంకా దరఖాస్తులు ఎందుకని అడుగుతా ఉన్నాను. దరఖాస్తుల పేరు ఈరోజు మరి ఈ ప్రభుత్వం మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప ఇందులో ఏమాత్రం మరి రైతులకు మేలు చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు. కౌలు రైతులు, అదేవిధంగా రైతు కూలీలను నట్టేట ముంచే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈరోజు రుణమాఫీ చూసాం మనం. రుణమాఫీకి వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ చివరకు దానికి కోత పెట్టారు. ఈరోజు రైతు భరోసా కూడా కోతలు పెట్టడం కోసం కుట్రలు చేస్తూ ఉన్నారు. ఫసల్ బీమా అడ్రస్ లేదు, రైతులకు మేలు చేస్తాము, మాది రైతు ప్రభుత్వము, అనేక రకాలుగా మాట్లాడారు. ఈరోజు వరకు కూడా మూడు పంటలు పూర్తి కావస్తున్నా రైతు భరోసా కింద ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు తెలంగాణ రాష్ట్రంలో లేవు.